ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలపాలండి. మా నాయకుడిని మళ్ళీ మాకు అప్పచెప్పారు. రాజకీయాలకు దూరం నుండి ఈ రాజకీయాలు నాకు నచ్చదు, మంచి వ్యక్తి, ఏ చిన్న పొరపాటు జరిగినా రాజకీయాలకు దూరంగా ఉండే వ్యక్తి, అలాంటి వ్యక్తిని మళ్ళీ కూడా మనకు అప్పచెప్పినందుకు నిజంగా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గతంలో రామకృష్ణ గారు అంటే ఒక అభిమానం ఉండేది, కానీ ఈ 3 రోజులు ఈయనతో కలిసి ఇంకా అభిమానం ఎక్కువ పెరిగింది నాకు. ఏం చేతంటే ఆ అవకాశం ఇచ్చిన శ్రీనివాసరావు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా శ్రీనివాసరావు ఈ సోమవారానికి హీరో కాదు, మా మండలానికి హీరో.
కాలేజ్ బుక్ పక్కన ఉన్నట్టు ఎలా ఉందో అలా ఉంది సార్. ఆ ఫీల్ అవుతున్నాం మేము ప్రతి పనిలోనూ కూడా మీ గైడెన్స్ కానీ, ఈరోజు ఈ పల్లె నిద్ర కార్యక్రమాన్ని ఒక పేరును తీసుకోవడం కూడా ఆయన విజన్ కానీ, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకు ఏ విధంగా అందించాలనేది ఆలోచన కానీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగతా గ్రామాలని ఎలా తయారు చేయాలంటే ఆయన ఆలోచన ఈ 3 ఏళ్ళు కనుక ఆచరణలో పెడితే ఆదర్శ గ్రామంగా సోమవారం రావడం కాదండి, రాష్ట్రంలో కాదు దేశంలో ఆదర్శ నియోజకవర్గంగా anakapalli వస్తుంది. అంతటి విజన్ ఆయన ఆలోచనలో మనసులో ఉంది. దాన్ని ఆచరణలో పెట్టేందుకు ఆయనకి తోడుగా ఎంతైనా మేము కష్టపడడానికి సిద్ధంగా ఉన్నామని రామకృష్ణ గారికి తెలియజేసుకుంటూ ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో అందరినీ భాగం చేసినందుకు వారికి సంపూర్ణమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
గత 3 రోజుల నుంచి విచ్చేసి 2 గ్రామాలు 2 రోజులు పూర్తిగా మన గ్రామంలోనే రాత్రి పగలు కూడా ఉండి మన గ్రామం తాలూకా కష్టాలు సుఖాలు మీ తాలూకా అన్ని కూడా తెలుసుకొని మీలో మీ ముద్దు బిడ్డగా, మీలో ఒక ఆత్మీయులుగా మీలో కలిసిపోయి మీ అన్ని సమస్యలన్నీ తెలుసుకొని ఆర్థికంగా మీరందరూ ఎలా పైకి రావాలి, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎలా పైకి రావాలని తపిస్తూ మీ గురించి ఇంత ఆలోచించిన నాయకుడు నేను ఇప్పుడు వచ్చి, ఇప్పుడు నేను బయలుదేరి 35 సంవత్సరాలు అయింది. కానీ రామకృష్ణ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, ఎంపీగా పనిచేసిన రోజు మన గణపర్తి బ్రిడ్జి కానీ, నర్సాపురం డామ్ కానీ, ఇవాళ మన గ్రామంలో డెవలప్మెంట్ కానీ ఇంత కృషి చేసిన నాయకుడు మళ్ళీ ఎప్పుడు చూడలేదు మనం. మరి ఈ రోజు మళ్ళీ మనం ఒక అవకాశం భగవంతుడు మనకు కల్పించారు. మన శాసనసభ్యులుగా కొణతాల రామకృష్ణ గారిని మనం అందరం గెలిపించుకునే భాగ్యాన్ని ఆ భగవంతుడు మనకు కల్పించారు. కల్పిస్తే ఇలా గెలిపించుకున్నాం మనం. గెలిపించుకున్న తర్వాత ఈ రోజు మన గ్రామానికి 2.5 కోట్ల రూపాయలు ఇచ్చి ఏనుగులకి మనకి కనెక్టివిటీ కానీ, మన గ్రామంలో ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ, మన గ్రామంలోని ఇంటింటి కొలాయి కనెక్షన్ కానీ, మయాన్ని నిండిపోయిన రోడ్లన్నీ కూడా వేయడానికి కూడా సారు నిధులు మంజూరు చేసి ఉన్నారు. మరి ఇంత డెవలప్మెంట్ చేసి మన గ్రామానికి ఇచ్చేసి మీరు మన గ్రామం గురించి ఇంత పరితపిస్తున్నటువంటి నాయకులకి మన సోమవరం గ్రామం ఎప్పుడు కూడా మీకు కృతజ్ఞతలై ఎప్పుడు మీ రుణం తీర్చుకుంటాం సార్. మీకు ఎప్పుడు కూడా మీ వెనకాల అండ, మీ వెనకాల మీ ఆశీస్సులతో మీ అందరూ కూడా ముందుకెళ్తామని కోరుకుంటూ ఇంటింటికి సోలార్ విద్యుత్ ఇవ్వాలనే సంకల్పంతోనే ప్రతి అధికారులందరినీ రప్పించి ప్రతి ఇంటి కూడా సోలార్ వేసుకోవాలనేసి అధికారులతో మీ అందరు కూడా రిజిస్ట్రేషన్ దగ్గర ఉండి చేయించి వివిధ శాఖల అధికారుల్ని, ఇది ఇరిగేషన్ కానీ, వ్యవసాయ శాఖ కానీ, విద్యాశాఖ కానీ, అన్ని రకాల డిపార్ట్మెంట్లని, హార్టికల్చర్ డిపార్ట్మెంట్, డిఆర్డిఏ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా రప్పించి మీతో అనుసంధానం చేసి ఏ పథకాలు ఉన్నాయో మీ అందరూ కూడా తెలియజేసి ప్రతి పథకం కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి ఇంట్లో ఒక ఇన్సూరెన్స్ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా అన్ని పథకాలు లబ్ధి పొంది పై స్థాయికి రావాలి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు మీరు ఏర్పరచుకొని మంచి వృద్ధిలో రావాలని నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు మన నాయకుడు కొణతాల రామకృష్ణ గారు. ఆయన త్వరలోనే మన సాయిబాబా, మన శివుడు, మరిడమాంబ, నూకాలమ్మ, దుర్గమ్మ, మన అనకాపల్లి నూకాల తల్లి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నెక్స్ట్ మన దగ్గరికి మినిస్టర్ గా, మంత్రిగా మంచి శాఖతో వచ్చి ఈ నియోజకవర్గం రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించేందుకు ఇంకా ముందుకు వెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
3 రోజుల పాటు ఎంతో చక్కగా మనం కార్యక్రమం.
రాజకీయాలు ఉంటాయి, గెలుస్తాం, ఓడిపోతాం, అవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఇవి అడ్డం పెట్టుకున్నటువంటి ప్రజలు సహకరించినప్పుడే అభివృద్ధి సాధ్యపడుతుంది, అప్పుడే పూర్తి స్థాయిలో వస్తుంది. దానికి మీ అందరూ కూడా సహకరిస్తారనే నమ్మికే నాకుంది కాబట్టే ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం మోడల్ విలేజ్గా చేయాలని. తప్పనిసరిగా జాతీయ స్థాయిలో తీసుకువెళ్దాం. దీనికి మీ అందరూ కూడా సహకరించడమే కాకుండా అందరూ భాగస్వాములు కావాలి ఇందులో, ఈ అభివృద్ధిలో. బత్తినోకరాజు ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వెళ్తారో, ఇద్దరు ఏమో అక్కచెల్లెల్లో కూడా ఎవరో ఇద్దరు ఒక నెల రోజులు ఆయన పంపిస్తా అన్నారు. నేర్చుకొని ఎక్కడున్న పిల్లలు నేర్చుకొని అందరూ కూడా తెలియపరిచి స్కూల్లో కూడా మనం రెగ్యులర్గా ఈ యోగా క్లాసెస్ పెట్టాలి. అంటే వాళ్ళ చైతన్యం ఉంటుంది అట్టగా, ఆ చైతన్యాన్ని మనం పైకి తీసుకురావాలి. తర్వాత ఈ గ్రామంలో మనకిప్పుడు ఏ కుటుంబానికి వైజ్ చూసుకుంటే కుటుంబానికి ఈరోజు వీళ్ళిద్దరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిస్తే వారికి ఎదురే లేదు వారిద్దరికి. అటువంటి వాళ్ళు చూసా కదా మహాభారతంలో కృష్ణార్జునులు ఏ రకంగా అయితే ఆ మహాభారతాన్ని మధ్యలో ఆగిపోయినా అవన్నీ కూడా పూర్తి చేయడానికి భగవంతుడి అవకాశం మీ ద్వారా ఇచ్చాడనేసి అనుకుంటున్నాను. అందువల్ల ఇది నాంది ప్రస్తావన. ఇక్కడ జరిగినటువంటి ప్రతి కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా జరిగే విధంగా మనం రావాలి. తప్పదంటే నేను పోటీ చేయను కానీ వస్తాను, ఎందుకంటే మంచి ప్రభుత్వం కావాలి, మంచి నాయకత్వం కావాలి, ఈ నాయకత్వాన్ని నిలబెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారితో ఒకటే చెప్పాను, మనకి ఇటువంటి నిస్వార్థ నాయకులు కావాలి మనకి. వీళ్ళిద్దరు కాంబినేషన్ కృష్ణార్జున్ లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, వాళ్ళిద్దరూ కలకాలం ఆ టీం అట్టా ఉండాలి. అప్పుడే మన రాష్ట్రం చక్కగా మీదకి వెళ్తుంది. సోలార్ విలేజ్ అని చెప్పి గ్రామానికి అక్కడ 5 ఎకరాలలో మీకు సోలార్ ప్యానల్స్ అవి పెట్టి పంచాయతీ కూడా ఆదాయం వచ్చే విధంగా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. అది కూడా కోటి రూపాయలు 1,25,00,000 ఉంది. ఆ నిధులు ఎలా సమీకరించాలన్నది ఆలోచిస్తున్నాం. ఆ రకంగా చేస్తే మనకి శాశ్వతంగా ఈ పంచాయతీకి నిధులు వస్తాయి. ఈ గ్రామంలో కూడా మీ అందరినటువంటి అందరికీ, మన సర్పంచ్ గారి నూకరత్నం గారికి, ఈ పంచాయతీ బోర్డు మెంబర్లకు, ముఖ్యంగా మా సోదరుడు మన శ్రీనివాస్ గారికి, అందరికీ, వాళ్ళ టీం అందరికీ, అందరూ ప్రతి ఒక్కరూ ఎవరి బాధ్యత వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. లేదంటే మెకానికల్గా ఇటువంటి కార్యక్రమం చేయడం కష్టం.
మళ్ళీ అంత కార్యక్రమం ఇంకో గ్రామంలో చేయగలుగుతామని నాకే భయం వస్తుంది ఈ లెవెల్లోకి వెళ్ళాక. అటువంటి చక్కగా అంత రకంగా సహకరించారు అందరూ కూడా, అది ఆడ మగ అందరూ కూడా. నిన్న చూసాం, ఆడపిల్లలు మ్యూజికల్ చేసి ఆడారు, చిన్న పెద్ద కాకుండా తల్లులు ఆడారు, పిల్లలు ఆడారు. వాళ్ళ ప్రైజ్ కూడా వచ్చింది, ఒక తల్లికైతే ప్రైజ్ వచ్చింది. అసలు చిన్నపిల్లలతో పోటీ పడి ప్రైజ్ రావడం అనేది సామాన్యమైన విషయం కాదు. అంటే అంత ఉత్సాహంగా ఉన్నారు, అది గొప్ప విషయం. ప్రైజుల గురించి కాదు కానీ అంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, అందు గురించి చాలా సంతోషం అనిపించింది. నిజమైనటువంటి గ్రామీణ వాతావరణం మళ్ళీ ఈ 3 రోజులు చూసాం. ఈ మధ్యకాలంలో గ్రామీణ వాతావరణం గ్రామాల్లో కూడా ఇవన్నీ చూడటం లేదు ఈ మధ్య. అందువల్ల ఇటువంటివి ప్రతి సంవత్సరం ప్రతి సందర్భంలో ఇటువంటివి జరిగితే మనలో కూడా ఐక్యభావం వస్తుంది, మనం మనం కలిసి ఉండేటువంటిది ఉంటుంది. లేదంటే పక్కింటి ఏం జరుగుతుందో ఆ పక్కింటి తెలియదు, అటువంటి పరిస్థితులు అయిపోయినాయి ఇప్పుడంతా. మనం కలిసికట్టుగా ఉండి మళ్ళీ అందరూ కూడా కలిసి వసుదైవ కుటుంబం అంటారు. అంటే అందరూ ఒకటే కుటుంబం, మనం వాళ్ళు వీళ్ళని కాదు, అందరూ ఒకటే అన్నమాట. ఇందులో కులం మతం ఏవి కూడా అడ్డు రాకూడదు. అందరూ మనలో ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళని ఒక చెయ్యి ఆదుకొని పైకి తీసుకురావాలి. నేను మీకు ఇక్కడ ఇంకొక ప్రతిపాదన కూడా పెడుతున్నా. మనకి కాస్త డబ్బుంటే పర్లేదు మాకు అనుకున్న వాళ్ళు దయచేసి నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబాన్ని దత్తత చేసుకోండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారు, దత్తత చేసుకొని అందులో ఒక పిల్లనైనా సరే చదివించండి, మీకు అవకాశం ఉంటే చదివించండి. వాళ్ళు ఉద్యోగ అవకాశం వచ్చే వరకు కూడా వాళ్ళు ఆ కుటుంబాన్ని ప్రోత్సహించండి. అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. మీరు ఆ రకంగా చేస్తే మనకి భగవంతుడు మనకి మంచి చేస్తాడు. అందువల్ల నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసుకొని అట్టగా వాళ్ళని పైకి తీసుకురావాలి. ఇక్కడ మనకి దళిత కుటుంబాలు 27 ఉన్నాయి కుటుంబాలు. వాళ్ళు ఒకటే అడిగారు నాకు, మాకు జీవితం బతకడానికి ఏదో ఒకటి ఇవ్వండి, మాకు ఏ అవకాశం లేదు, కనీసం ఒక సెంటు భూమి కూడా మాకు లేదు, ఏమైనా మీకు పశువులు పెట్టుకుంటారంటే అసలు భూమి లేదండి, మీరు ఎక్కడ పెట్టుకోవాలా అవి అనేసి కూడా చెప్పారు. వాళ్ళ కనీసం 10 సెంట్లు 5 సెంట్లు అని ఇచ్చి వాళ్ళ కనీసం ప్రతి కుటుంబానికి ఒకటో రెండో గేదెలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా జీవన ఆధారం కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రజకులు ఉన్నారు. రజకులకైతే ఆ రోడ్డు పక్కనే, నేను ఇప్పుడు కాదు కిందటిసారి వచ్చినప్పుడే శ్రీలు చెప్పారు, అక్కడ రజకులు ఉన్నారంటే వాళ్ళకి దోబీ ఘాటు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఏం లేవు, వాళ్ళకి అక్కడ 10-15 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఏర్పాటు చేయాలన్నారు. అది కూడా తప్పనిసరిగా అవుతుంది. మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు స్థితిమంతులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామంలో ఒక నిరుపేద కుటుంబాన్ని దత్తత చేసుకోండి. దత్తత చేసుకొని ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావడం చేస్తే అంతకంటే సంతృప్తి ఇంకేముండదు. మన కోట్లు సంపాదించవచ్చు, కానీ మన వల్ల ఒక కుటుంబంలో ఒక వ్యక్తి బాగా చదువుకున్నాడు, బాగా వృద్ధిలోకి వచ్చాడు, ఉద్యోగం సంపాదించుకున్నాడు అంటే అంతకంటే సంతృప్తి కోట్లు సంపాదించిన రాదు.
అందువల్ల దయచేసి ఆ కార్యక్రమం చేయండి. ఈ గ్రామం నుంచే మనం మొదలు పెడదాం అటువంటి కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా అదే. అటువంటి కార్యక్రమం చేయాల్సిందిగా మరొకసారి మీ అందరం కూడా కోరుకుంటూ, మరి త్వరలోనే ఆ లిస్టు కూడా సీనియర్ తయారు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత చేసుకున్నట్టు ఒక కుర్రాన్ని దత్తత చేసుకోవాలి. కుర్రాన్నో పాపనో ఎవరో ఒకరిని. ఇక్కడ చూసా నేను నిన్న ఒక చిన్న పిల్లడు పాపం కంట్లో కాయ వచ్చింది. అది ఏం చేయడానికి కూడా లేదు, అది ఆపరేషన్ చేయడానికి లేదు. మనం రేపు 15 ఆదివారం మెడికల్ క్యాంప్ పెడుతున్నాం ఇక్కడ. యాక్చువల్గా రేపు పెట్టాలి కానీ మాకు విజయవాడలో మీటింగ్ ఉండటం వల్ల అందరం వెళ్ళిపోతున్నాం. అందువల్ల 15వ తారీఖు ఆదివారం మెడికల్ క్యాంప్ పెట్టాం. ఆ రోజు కూడా ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆ రోజు మెడికల్ క్యాంప్కి వస్తే వాళ్ళకి మెడికల్ టెస్టులన్నీ చేసి ఎవరెవరు ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందో అన్న చూద్దాం. ఎవరికైనా ఏమైనా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే వారి మీద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వాళ్ళకి వైద్యం చేసే కార్యక్రమం కూడా మనం తీసుకుందామనేసి తెలియపరుస్తూ ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఇంకొక ఆఖరి కోరిక ఏంటంటే మీ మీ పిల్లల్ని దయచేసి జాగ్రత్తగా పెంచండి. అంతకంటే వేరే కోరిక లేదు. అంటే మీకు తల్లిదండ్రులకి నేను చెప్పేంత కాదు కానీ నేను పర్లేదు కదా అని అనుకుంటున్నాం, కానీ లేదు, వాళ్ళ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే చూస్తున్నా, ఇందులో ఒక పిల్లని చూశాను అక్కడ, నేను వెనకుండి ఇక్కడ ప్రోగ్రామ్ అవుతుంది, ఆ ఫోన్ చూసుకుంటుంది. చిన్నపిల్ల, 4-5 సంవత్సరాలు ఉంటుందేమో. ఫోన్ ఇవ్వండి కానీ రోజుకు ఒక అరగంట గంట అంతే. తల్లిదండ్రులు ఈ విషయంలో కఠినంగా ఉండి మీరు ఫోన్ తీసుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో ఆడండి. వాళ్ళకి ఎవరు రాక అందుబాటులో లేక పెద్దలు ఎవరు వాళ్ళతో ఉండటం లేదు కాబట్టి వాళ్ళు ఆ చిన్నది ఫోన్ పట్టుకొని దానికి ఎడిక్ట్ అయిపోతున్నారు.